తూర్పుగోదావరి జిల్లాలో చిరుత కలకలం. రాజమండ్రి శివార్లో చిరుత సంచారం కనిపించింది. దివాన్ చెరువు జాతీయ రహదారి దగ్గర ఒక చిరుత కనిపించింది. ఓ జంతువును నోట కరుచుకొని వెళ్లడంతో వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. రంగంలోకి దిగిన ఫారెస్ట్ అధికారులు పాత ముద్రలను గుర్తిస్తున్నారు. అటవీ శాఖ సిబ్బంది ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి చిరుతను గుర్తించే పనిలో పడ్డారు ఫారెస్ట్ అధికారులు. అక్కడి తాజా పరిస్థితిని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
రాజమండ్రి శివారు దివాన్ చెరువు, లాలా చెరువుకి సమీపంలో చిరుత కలకలం సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలోనే నిన్న అర్ధరాత్రి ఒక చిరుత ఒక జంతువుని తీసుకెళ్తున్నట్లుగా స్థానిక ఒక వాహనదారుడు గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్కి ఇటు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీకి మధ్యలో ఉన్నటువంటి దట్టమైన చెట్ల మధ్యలోకి వెళ్ళిపోయినట్టుగా గుర్తిస్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం అటవీ శాఖ అధికారులు ఇక్కడ చేరుకున్నారు. రాజమండ్రికి శివారు అంటే ఇటు పోలీస్ క్వార్టర్స్కి బ్యాక్ సైడ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి లాలా చెరుకు కూతవేటు హైవేకి పక్కనే ఉన్నటువంటి ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇంకా పక్స్ మార్కు గుర్తించే పనిలో పడ్డారు. ఒకసారి చూడొచ్చు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు అంతా కూడా చేరుకున్నారు. డిఎఫ్ఓతో పాటు స్థానిక ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులంతా ఇక్కడ చేరుకుని పగ్ మార్క్స్ ని సేకరించే పనిలో పడ్డారు. అయితే ఇది చిరుత లేదంటే కేతరైన జంతువా, ఆ పగ్ మార్క్స్ బట్టి సైజును బట్టి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కాసేపట్లోనే ఇక్కడ ట్యాప్ కెమెరాలు కూడా అరేంజ్ చేయబోతున్నారు. స్థానికంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే కొన్ని కాలనీస్ ఉన్నాయో కాలనీస్ కూడా ఇప్పటికే అటవీ శాఖ అధికారులు స్థానిక ఎస్పీకి కూడా సమాచారం తెలుస్తుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరో కూడా చెట్ల పొదల్లోకి రావద్దంటూ కూడా సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడ సంచరిస్తున్నటువంటి ఏదైతే పులి పగ్స్ మార్క్ సంబంధించి సేకరించే పనిలో పడ్డారు. ఇక్కడ స్థానిక అటవీ శాఖ అధికారులంతా కూడా ఇక్కడ చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం స్థానికంగా హైవేకి కూతవేటు దూరంలోనే ఇది ఉండడంతో కాస్త వాహనదారులు భయాందోళనకు గురట్టుగా తెలుస్తుంది. అర్ధరాత్రి 12 తర్వాత ఉన్న పళంగా హైవేకి దాటుకుని చెట్ల పొదలోకి వచ్చినట్టుగా స్థానిక ఒక వ్యక్తి చెప్పినట్టుగా తెలుస్తుంది. రైట్, అదే స్థానికంగా డిఎఫ్ఓ అలర్ట్ అయ్యారు. స్థానికంగా ఉన్నటువంటి కింద స్థాయి అటవీ శాఖ అధికారులందరూ కూడా ఇక్కడ చేరుకుని ఒకవేళ ఏదైతే చిరుతపులి సంచరిస్తే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నా చేస్తున్నారు. ట్యాప్ కెమెరాలు వచ్చిన తర్వాత ఈ రోజు రాత్రికి కానీ రేపు ఉదయానికి కానీ అది ఒకవేళ అడవికి సంబంధించినటువంటి ఏదైనా జంతువా లేదంటే చిరుతపులు అనేది తెలియాల్సింది. ప్రస్తుతం అయితే మాత్రం అటవీ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు సంబంధించి కాలనీలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా చీకటి పడితే వెనక్కి అంటే దట్టమైన చెట్లు ఉన్నటువంటి ఆ ప్రాంతాలకి వెళ్ళొద్దంటూ కూడా సూచనలు చేస్తున్నారు. గత కొన్ని నెలల క్రితం కూడా ఇప్పటికే ఏదైతే జగ్గంపేట అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరించిన నేపథ్యంలో తర్వాత ఎక్కడ కూడా పులిజాడలు కానీ చిరుతపులి జాడ కానీ ఎక్కడ కనిపించలేదు. అయితే తాజాగా రాజమండ్రికి శివారు అంటే లాలా చెరువు, దివాన్ చెరువు మధ్యలోనే హౌసింగ్ బోర్డుకి ఆపోజిట్లో చెట్ల పొదల్లోకి ఒక జంతువు తింటూ వెళ్ళిపోయిందంటూ కూడా ఒక స్థానిక వాహనదారుడు చెప్పడంతో అలర్ట్ అయ్యారు అటవీ శాఖ అధికారులు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 లాలా చెరువు నుంచి.